అల్లూరి సీతారామరాజు జిల్లా ఏటపాక మండలం లక్ష్మీపురం గ్రామంలో రంపచోడవరం నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీమతి మిరియాల శిరీషాదేవి గారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఇచ్చిన మాట ప్రకారం ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు మూడు వేల రూపాయలు, జూలై నెలలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు ఈరోజు ఏటపాక మండలం లక్ష్మీపురం గ్రామంలో మండల అధ్యక్షులు పుట్టి రమేష్ బాబు ఈ సందర్భంగా వితంతు మహిళలు, వృద్ధులు, పెన్షన్దారులు చాలా ఆనందంగా ఉన్నారు. గత ప్రభుత్వంలో పెంచిన పెన్షన్ వెయ్యి రూపాయలకు ఇవ్వడం కోసం నాలుగు దఫాలుగా పెంచారు. కానీ ఈ ప్రభుత్వంలో వెయ్యి రూపాయలు పెన్షన్ను అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి నెలలోనే వెయ్యి రూపాయలు పెంచి భారతదేశ చరిత్రలోనే ఇవ్వడం చాలా ఆనందంగా ఉందని తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. తమ నాయకుడు చంద్రన్న దేశ చరిత్రలోనే ముఖ్యమంత్రి స్వయంగా పెన్షన్దారులకు పెన్షన్ అందించడం ఒక ఆంధ్రప్రదేశ్లోనే జరిగిందని, ఇది తమ నాయకుడికి నిబద్ధతతో కూడిన ప్రజల సేవకుడాన్ని కొనియాడారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి చిత్రపటాలకు పాలాభిషేకం, పూలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కూటమి నాయకుల మిఠాయిలు పంచుకుని సంబరాలు చేసుకున్నారు. కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
మోడీ గారి నాయకత్వం, శిరీషాదేవి గారి నాయకత్వం, శిరీషాదేవి గారి నాయకత్వం, శిరీషాదేవి గారి నాయకత్వం, శిరీషాదేవి గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.